విశ్వక్సేన్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్పాడు. లైలాకి సంబంధించిన సినిమా ఇన్సిడెంట్ ఏదైతే పృథ్వీ మాట్లాడిన మాటలకి ఆయన చేసిన తప్పు మేము బలి కాకూడదు ఐదు అని చెప్పి విశ్వక్సేన్ సారీ చెప్పాక కొంత అనిపించింది. సరే ఇంకా ఏముందిలే బాయ్కాట్ అయ్యిదని అనుకుంటున్నాము ఏముందిలే అన్నట్టుగా నాకు అనిపించింది. నిన్న నైట్ ఒక వీడియోలో చెప్పాను నేను, ఇంకెందుకులే ఇంకా లాగటం, అతనే వచ్చి సారీ చెప్పారు ఐదని. ఆ తర్వాత పృథ్వీది ఒక ఆడియో లీక్ అయింది. ఆ ఆడియో లీక్ చూశాక ఛీ, ఈ సినిమాని బాయ్కాట్ చేయడమే కరెక్ట్, పృథ్వీ అనేవాడు చేసింది రైట్ అని వాడు ఇప్పటికీ స్టిక్ ఆన్ అయి ఉన్నాడు, మనం అనేది తప్పు చేసాం అన్నట్టు రేంజ్లో బిల్డప్ ఇస్తున్నారు. నిజంగా సినిమా ఇండస్ట్రీలో అతన్ని ఇంకా కొనసాగించిన సినిమాలకే నష్టం, అతన్ని ఏదైనా సినిమా ఫంక్షన్లకు తీసుకొచ్చి మాట్లాడించినా సినిమాలకే నష్టం. బహుశా పృథ్వీ ఉన్నటువంటి సినిమాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంక జన్మలో చూడకపోవడం మంచిది. ఇప్పటికి కూడా ప్రెస్ మీట్ విశ్వక్సేన్ పెట్టాక కూడా అతను మాట్లాడింది రైటే, పృథ్వీ మాట్లాడింది రైటే అన్నట్టుగానే పృథ్వీ బిహేవియర్ ఉంది. ఇంకా మనకు లేదు, ఇంకా ఆయనకే లేదు, ఇంకా మనకెందుకు? ఒకసారి ఆడియో వినండి, పృథ్వీ ఏమన్నాడు. మనం అంటే సినిమాని సినిమాలా చూడలేకపోతున్నాం అంటే అతను అక్కడ మాట్లాడిందని మీరు ఎందుకు అలా తీసుకుంటే మనల్ని అంటున్నాడు. ఇంత బలుపు, ఇంత ఆము నిజంగా బహుశా ఇతనికి ఎలా వచ్చింది?
ఒకటే కాదు, సాత్విక ఇంటీరియర్ ఒకటి సినిమాలు ఏమి మేమేమి వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసి ఎప్పుడు మేము మాట్లాడలే, ఒకటి గుర్తుపెట్టుకోండి. వైసీపీ వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడవలసిన అవసరం అది వేదిక కూడా కాదు. పొలిటికల్ వేదికలు ఉంటే, పొలిటికల్ ఇంటర్వ్యూలు ఉంటే వాటిలో మాట్లాడుకుంటాం, అంతేగాని ఇక్కడ సినిమా గురించి ఎక్కడ మేమేం వాళ్ళ పేర్లు ఏం తేరలేదే, దానికి మీకెందుకు వచ్చిందని చెప్పి సినిమా సినిమాగానే చూడాలి, రాజకీయం రాజకీయంగానే చూడాలి.
మరి మాట్లాడింది ఏంది?
కాబట్టి మీరు చేసినందుకు నేను గౌరవంగా మీకు మెసేజ్ పెడుతున్నాను. మేము మామూలుగా మాట్లాడి ఆ అబ్బాయికి మంచి హిట్ రావాలని చెప్పేసి అయిపోయింది, వచ్చేసాం అంతే. దాన్ని తీసుకెళ్ళి ఏదో పెద్ద మత సామరస్యం ఏదో పెద్ద నిషేధించాలి అన్నట్టు అది తప్పు అండి, అది చాలా తప్పు. ఎవరైనా చూడొద్దంటే మానేస్తారా సినిమా?
విన్నారా?
సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, చూసుకోండి. Thank you.
విన్నారా? ఇప్పుడు మనం చూడొద్దు అంటే సినిమా ఏమన్నా చూడకుండా మానేస్తారా? సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. కనీసం సారీ కూడా చెప్పకుండా పూర్తి స్థాయిలో నేనే మీ పేర్లు ఎత్తన్నానా? ఎందుకు మీరు అలాగా తీసుకుంటారు? నేనేమన్నా సినిమా ఫంక్షన్ మీ పేర్లు ఎత్తేమన్నా అంటే మీరు బాధపడాలి. సినిమా సినిమా పొలిటికల్ పొలిటికల్గా చూడాలి ముందు మీరు అని చెప్పి మాట్లాడుతుంటే ఇంత బలుపు మాట్లాడిన తర్వాత కూడా, ఇంత బలుపు మాటలు మాట్లాడిన తర్వాత కూడా సిగ్గు లేకుండా మనం కానీ ఆ సినిమా చూడగలిగితే మనంత వేస్ట్గా లింగులేరు. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఎవ్వరు కూడా ఈ సినిమాను బాయ్కాట్ అని ఏదైతే మనం తీసుకున్న నిర్ణయం దానికి స్టిక్ ఆన్ అవ్వాలి. ఇది కరెక్ట్ కాదు అసలు. ఈ వే అతను ఒక లీడ్ రోల్లో ఉన్నటువంటి యాక్టర్ వచ్చేసరికి బయటకు వచ్చి అయ్యా మా సినిమాను బతికించండి అయ్యా అది ఇదని మాట్లాడుతుంటే ఇతను ఇటువంటి చీప్ బిహేవియర్ చేస్తారా?
విశ్వక్సేన్ వచ్చి అతను చెప్తే కూడా సరేలే ఏముందని కన్సర్న్గా ఆలోచించిన వ్యక్తులకి మళ్ళీ ఇతను ఆడియోగా బయటకు వస్తే సిగ్గు ఈ సినిమా మీద తుపుక్ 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 అని ఉయ్యాలి. మనం ఖచ్చితంగా దానికే స్టిక్ ఆన్ అయి ఉండాలి. అట్ర ఫ్లాప్ అయ్యేదాకా వాళ్ళకి అప్పుడు కూడా బుద్ధి రాదు. ఇంత తప్ప, ఇంత ద్వంద్వ వైఖరా, ఇంత నీచమైన ఆలోచనలు చేస్తారా? ఒక్కసారి మళ్ళీ వినండి అతను ఏమన్నాడు క్లియర్గా మళ్ళీ వినిపిస్తాను. అసలు ఇటువంటి నీచుని సినిమాలో అసలు పెట్టుకోకూడదు.
ఒకటే బ్రదర్, సాత్విక ఇంటీరియర్ ఒకటే. సినిమాలు మేమేమి వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసి ఎప్పుడు మేము మాట్లాడలే, ఒకటి గుర్తుపెట్టుకోండి. వైసీపీ వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడవలసిన అవసరం అది వేదిక కూడా కాదు. పొలిటికల్ వేదికలు ఉంటే, పొలిటికల్ ఇంటర్వ్యూలు ఉంటే వాటిలో మాట్లాడుకుంటాం, అంతేగాని ఇక్కడ సినిమా గురించి ఎక్కడ మేమేం వాళ్ళ పేర్లు ఏం తేరలేదే. దానికి మీకెందుకు వచ్చింది చెప్పి సినిమా సినిమాగానే చూడాలి, రాజకీయం రాజకీయంగానే చూడాలి. కాబట్టి మీరు చేసినందుకు నేను గౌరవంగా మీకు మెసేజ్ పెడుతున్నాను. మేము మామూలుగా మాట్లాడి ఆ అబ్బాయికి మంచి హిట్ రావాలని చెప్పేసి అయిపోయింది, వచ్చేసాం అంతే. దాన్ని తీసుకెళ్ళి ఏదో పెద్ద మత సామరస్యం, ఏదో పెద్ద నిషేధించాలి అన్నట్టు అది తప్పు అండి, అది చాలా తప్పు. ఎవరైనా చూడొద్దంటే మానేస్తారా సినిమా? సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, చూసుకోండి. Thank you.
విన్నారా? ఎవరైనా చూడొద్దంటే మానేస్తారు సినిమా. సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది చూడండి. నేను అన్నది ఏదో మత సామరస్య ఇబ్బందులే జరిగిపోయినాయి అన్నట్టుగా మీరు ప్రచారం చేయటం అంటే నువ్వు అన్నది రైట్ అని నువ్వు ఫీలింగ్. నేనేం పేర్లు పెట్టానా? మీరెందుకు, మీకేం సంబంధం అన్నట్టుగా మాట్లాడతావా? అవసరమా అవి? నిజంగా ప్రొడ్యూసర్ నిన్న చెప్పించాల్సిన సారీ అతని చేత, విశ్వక్సేన్ చేత కాదు. చెప్పించాల్సిన సారీ పృథ్వీ చేత, విశ్వక్సేన్ చేత కాదు. కానీ ఇక్కడ జరిగిన అంశం ఏంటి? ఇంకా కూడా బలుపు తగ్గకుండా ఇంకా కూడా మిస్బిహేవింగ్ ఇట్లాగే ఉంటే ఎవరు చూస్తాడు? బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడైనా చూస్తాడా? బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడైనా చూస్తాడా? కొద్దిగా ఉండాలి మీకైనా కానీ. సినిమాని తీస్తుంటే అందరు చూడాలి, నా సినిమాని అందరి దగ్గర రీచ్ కావాలి, నా సినిమా పెట్టిన డబ్బులు రావాలి, నాకు పేరు రావాలని కోరుకుంటారు. ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ మా సినిమా చూడకపోయినా బాధ లేదని చెప్పి ఇటువంటి పనికి మాలిన మాటలు మాట్లాడుతుంటే బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడైనా కానీ అవమానకరంగా రీతిలో అవమానించిన ప్రజలు సిగ్గు లేకుండా పోయి సినిమా చూస్తారా? సినిమా అనేది ఇది అట్ర ఫ్లాప్ అయితే కానీ వాళ్ళకి తెలియదు ఖచ్చితంగా. ఈ నొప్పి వాళ్ళకి తెలియదు, నిజంగా ఇలాంటి నొప్పి వాళ్ళకి తెలియదు. 11 సీట్లు అంటే 11 సీట్లకు వచ్చిన ఓట్లు ఎన్ని వేశారు? 1,32,00,000 మంది ఓట్లు వేశారు. దాంట్లో 10% తీసుకో, సినిమా చూడకుండా ఏమవుద్దో చూసుకో. అవసరమే ఉంది ఇటువంటి పనికిమాలిన మాటలు?